హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే చాలా అంటే చాలా సింపుల్గా మసాలా వంకాయ చేస్తున్నాను. దానికోసం అయితే ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా పల్లీలు అయితే వేసుకోండి. కొద్దిగా ధనియాలు వేస్తున్నాను. వీటిని అయితే వేయించుకుందాం. ఇప్పుడు చాలా అంటే చాలా సింపుల్గా ఫ్రెండ్స్, ఎలాంటి ప్రాసెస్ అనేది ఎక్కువ లేకుండా త్వరగా అయ్యేటట్టు చూపిస్తున్నాను ఈరోజు. అయితే టేస్ట్లో అయితే ఎట్లా ఎటువంటి మార్పు లేదండి, అదే విధంగా ఉంటుంది, బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. పల్లీలు, ధనియాలు, జీలకర్ర అయితే మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ నువ్వులు వేస్తున్నాను. నువ్వులు కూడా మంచిగా వేయించుకోండి. చూడండి, నువ్వులు ఇట్లా చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు రెండు లవంగాలు, చిన్న చెక్క వేసుకుందాము. ఇవి వేగేటప్పుడే కట్ చేసినాక పెద్ద ఉల్లిపాయ వేసుకోండి, ఎందుకంటే గ్రేవీ కొంచెం ఎక్కువ రావాలి కదా. వేరే ఏం యాడ్ చేయట్లేదండి, ఇంతే. ఇందులోనే ఒక చిన్న పచ్చిమిర్చి వేసుకుందాము. కొంచెం చింతపండు వేస్తున్నాను ఇందులోనే. ఇవి మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాము. మిక్సీకి వేసుకునేటప్పుడు ఇందులో ఉప్పు కారం వేసుకొని మిక్సీకి వేసుకోండి పేస్ట్. మీకు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీకి వేసుకోండి. ఫైన్ పేస్ట్ లాగానైతే వేసుకోండి మొత్తము, ఓకేనా? చూస్తారు కదా, ఇలా వేసుకొని ఇందులో తగినంత కారం ఉప్పు వేసుకుని అయితే ఫైన్ పేస్ట్ లాగా వేసేసుకుందాం దీన్ని. స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో తగినంత నూనె పోసుకుందాం ఇప్పుడు, ఓకేనా? నూనె అయితే పోసుకున్నాం కదా, నూనె హీట్గా నిద్దాము. చూడండి, నేనైతే వంకాయలు ఇంత చిన్నటి అనేవి ఎంచుకున్నాను. ఇప్పుడు వీటికి చిన్న ఇలా కాట్లు పెట్టేసుకొని కట్ చేసుకొని నూనెలో ఫ్రై చేద్దాము. పుచ్చులు ఉన్నాయా లేవా అని చూసుకొని కట్ చేసుకోండి జాగ్రత్తగా. వీటిని ఇందులో వేసేసుకుందాం ఇలా. మీరు ఎన్ని వంకాయలు అయితే తీసుకుంటారో అన్ని వంకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. చూడండి, వంకాయలు మొత్తం ఇలా కట్ చేసుకొని వేసుకున్నాం కదా. ఇందులో లైట్గా సాల్ట్ వేసుకున్నాము, ఎందుకంటే వంకాయలు గారబెట్టకుండా ఉంటాయి, తినేటప్పుడు వగరు అనేది లేకుండా ఉంటుంది. సో లైట్గా సాల్ట్ వేసుకుందాము. ఈ వంకాయలు అనేవి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, వంకాయలు అనేవి బాగా మగ్గిపోయినాయి కదా, చూసారు కదా, ఇలా మగ్గాలి. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. వేగదని డౌట్ అస్సలు వద్దండి, వేగిపోతుంది మంచిగా. కొద్దిగా ఆవాలు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను.
కొంచెంగా కరివేపాకు వేస్తున్నాను. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీరు ఇందాక మిక్సీకి వేసుకోరు కదా, దాంట్లోనైనా వెల్లుల్లి అల్లం వేసి మిక్సీకి వేసుకోవచ్చు. నాది ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అందుకే నేను అందులో వేయక ఇందులో వేసేస్తున్నాను. మొత్తం బాగా కలుపుకోండి. ఇప్పుడు కొద్దిగా పచ్చి బఠానీ వేస్తున్నాను. ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదండి. చూసారు కదా, ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకోండి, సరిపోతుంది. ఎంత బాగా మగ్గిపోయినాయి కదా వంకాయలు అనేది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీకి వేసుకున్నాం కదా పేస్ట్, ఈ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఒక్కొక్క వంకాయ కాకుండా ఇలా వేసుకోండి, సరిపోతుంది. చూడండి, మొత్తం బాగా కలుపుకుందాం ఇప్పుడు అంతా. చూడండి ఎంత బాగా వస్తుందో కదా కలుపుతుంటేనే. మొత్తం మంచిగా కలుపుకున్నాం కదా, ఒక ఐదారు నిమిషాలు అయితే మంచిగా సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి పేస్ట్ని అయితే. మనం ఆల్రెడీ ఫస్టే వేయించినాం కాబట్టి మరీ ఎక్కువ టైం అవసరం లేదు. కనీసం ఒక మూడు నాలుగు నిమిషాలన్నా వేయించుకుందాం దీన్ని. చూడండి, నూనె అనేది ఇలా సపరేట్ అవుతుంది కదా, మాడనివ్వకండి, మాడితేనైతే టేస్ట్ బాగోదు. లైట్గా ఇలా అంటుకుంది కదా. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకుందాం ఇందులో. చూడండి, ఇలా మొత్తం బాగా కలుపుకొని మంచిగా ఉడికించుకోండి. ఒక ఐదారు నిమిషాలు పడుతుంది. మూత పెట్టుకొని మంచిగా ఉడకబెట్టుకోండి గ్రేవీ అనేది. మీకు ఇంకా వాటర్ కావాలంటే యాడ్ చేసుకోండి, నేనైతే వేయట్లేదండి, థిక్నెస్ సరిపోతుంది. బగారా రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ. ఓకేనా, మరి మూత పెట్టి ఉడికించుకుందాం దీన్ని అయితే. చూడండి, కూర అనేది ఉడకడం స్టార్ట్ అయింది. లైట్గా ఆయిల్ అనేది తేలుతుంది కదా, ఉడకడం అనేది స్టార్ట్ అయిందండి. ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే మంచిగా ఉడికించుకుందాం ఇంకా. ఓకేనా, చూడండి ఫైనల్గా మసాలా వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఈ థిక్నెస్ సరిపోతుందండి. ఇంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇంతే అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి వంకాయ అనేది ఎంత బాగా మగ్గిపోయింది కదా. ఓకే మరి, బాయ్ బాయ్.